Hi guys, welcome back to my channel Hemas vlog. ఈరోజు వీడియో ఏంటంటే చింతపిచ్చలు తినడానికి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం అనమాట. ఫస్ట్ అయితే మన దగ్గర ఉన్న చింతపండులో నుంచి చింతపిచ్చలు తీసుకోవాలి. సో నేనైతే ఫస్ట్ మా ఇంట్లో ఉన్న చింతపండుని అంతా తెచ్చి చింతపండులో నుంచి చింతపిచ్చలు తీస్తున్నాను అనమాట. సో ఈ చింతపిచ్చలు అనేది దేనికి బెనిఫిట్స్ ఏంటంటే ఈ చింతపిచ్చల వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలా ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయంట. నాకు కూడా తెలియదు, నేను కూడా యూట్యూబ్లోనే చూసాను అనమాట. సో అమ్మ నాన్నకి చాలా రోజుల నుంచి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉన్నాయన్నమాట. సో ఇవెందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ఇవి కూడా ట్రై చేద్దామని ఇవి ట్రై చేసామన్నమాట. సో ఫస్ట్ అయితే చింతపిచ్చలన్నీ సపరేట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో తీసుకున్నాను నేనైతే చింతపిచ్చలన్నీ. ఇన్ని చింతపిచ్చలు వచ్చినాయన్నమాట ఆ చింతపండులో నుంచి మనకైతే. సో ఫస్ట్ అయితే దీన్ని కడుక్కుందాము. కొన్ని నీళ్ళు పోసి దీన్ని ఈ చింతపిచ్చల్ని కడుక్కుందాం అనమాట. తర్వాత నీళ్ళన్నీ ఉలకబోసి ఇంకొక ప్లేట్లో తీసుకుందాము.
ఈ చింతపిచ్చలతో మేమైతే చిన్నప్పుడు బారకట్ట ఆడుకునే వాళ్ళం. మీరు ఎంతమంది ఈ చింతపిచ్చలతో బారకట్ట ఆడుకునే వాళ్ళో కామెంట్ చేయండి.
తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని ఈ చింతపిచ్చల్ని వేయించుకుందాం అనమాట. ఈ చింతపిచ్చలు ఎలా వేయించుకోవాలంటే మొత్తం బ్లాక్ కలర్లో రావాలన్నమాట. చింతపిచ్చలన్నీ నల్లగా అయిపోవాలి, అంతవరకు వేయించుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవైతే వేయించుకుందాం మనము. చూసారు కదా, ఇలా మొత్తం నల్లగా ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇంకా తర్వాత అయితే మన దగ్గర ఏదైనా గుండ్రాయి లాగా ఉంటుంది కదా, అది తీసుకొని ఒక్కొక్క పిచ్చని ఇలా కొట్టుకుంటూ ఆ పైన తొక్కని ఇలా తీసేయాలన్నమాట. సో చూడండి, మొత్తము పిచ్చలు అండ్ తొక్క సపరేట్గా ఇలా తీసేసాను నేనైతే. నాకు మొత్తం వచ్చేసి ఇన్ని చింతపిచ్చలు అయినాయి అన్నమాట. ఇవి ఇలా వేయించుకున్న తర్వాత తింటే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట, పళ్ళు పోతాయి, అలా తినలేము మనము. సో అందుకని నైట్ అంతా మనకి ఎన్ని గింజలు కావాలో అన్ని తీసుకొని నీళ్లు పోసి ఉప్పు వేసుకొని నానబెట్టుకోవాలి. పొద్దున్న లేచిన తర్వాత తినాలన్నమాట. మా అమ్మ ఒక టెన్ డేస్ నుంచి ఇది తింటుందన్నమాట, కానీ పెద్ద డిఫరెన్స్ ఏం తెలియలేదు అనిపించింది. మరి చింతపిచ్చలు తినడం వల్ల లాభం ఉందా లేదా, ఎవరైనా వాడిన వాళ్ళు తినని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నానబెట్టిన తర్వాత నేనైతే టేస్ట్ చూసాను. అవి ఎలా ఉన్నాయంటే మనము చింతకాయలు తింటాం కదా, అప్పుడు లోపల గింజ మనం తగిలినప్పుడు ఎలాంటి టేస్ట్ వస్తుందో సేమ్ అట్లనే ఉందన్నమాట నానబెట్టిన తర్వాత టేస్ట్.
సో ఇది ఇట్లా నానబెట్టుకొని కాకుండా ఇంకా మనము ఈ పిచ్చల్ని పౌడర్లా చేసుకొని వాటర్లో వేసుకొని తాగొచ్చు అంట. Bye guys, stay safe, be happy.